పూర్తిగా క్లారిటీ లేదు. అంటే పిఠాపురం నుంచి రోడ్ షోలో వస్తారా, లేదంటే బైపాస్లో వచ్చేస్తారా, లేదంటే గతంలో లాగే హెలికాప్టర్లో బంకులో దిగి బంకులో నుంచి చెరువులో వస్తారా అనేది క్లారిటీ లేదు. అంటే నేను ఒకటి అనుకుంటున్నాను, రెండు ఆప్షన్. సార్, ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాదండి. ఏ లేదా.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా మంది ఆ మాటలు అంటున్నారు, నా వరకు వచ్చాయి. నేను అందువల్ల నేను మీ అందరి ముందు నేను చెప్పాలని నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే విబిసి కాలనీలో మాకు నైటు 1 గంటలకి, 12 గంటలకి, 2 గంటలకి వాటర్ వస్తుంది. ఆ వాటర్ కోసం నేను ఎన్ఆర్ఐ మేడం సీతా మహాలక్ష్మి కూడా తీసుకొచ్చి మన ఉదయ శ్రీనివాస్ గారు చెప్తే మేడం పంపించడం జరిగింది. ఆ క్యాంపెయిన్ కూడా చేసి అది కూడా చూపించాను. ఈ వాటర్ ప్రాబ్లం మాత్రం క్లియర్ చేయాలని చెప్పేసి నేను మన నియోజకవర్గం తరపు నుంచి నేను అడుగుతున్నానండి. ఎందుకంటే అన్ని ఏ ప్రాబ్లం అయినా పర్లేదు, లేడీస్కి వాటర్ అంటే చాలా బాధ. అక్కడ
పదవులంటే మనకి మనకి కోరుకుంటే రావు ఏ పదవి కూడాను. మన డప్పు మనం కొట్టుకుంటే అది కరెక్ట్ కాదు. ఎదుటోడు మన గురించి ఎదుటోడు చెప్పుకోవాలంతే ఏదన్నా సరే. దాని కారణంగా ఊరంతా కలిసి చేయండి. మాకన్నది ఇప్పుడు చిన్నబాబు గారికి నాకన్నది ఏ పదవులు కూడా వద్దు. అంటే ఊళ్ళో మాత్రం మా ఏ పదవి మేము తీసుకోం. ఇవాళ చెప్తున్నాం, నీకు నచ్చిన వాళ్ళు ముందు కొంత కష్టపడ్డ వాళ్ళు, ముందు నుంచి ఉన్నవాళ్ళు, కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. ఈరోజు పదవి నాకు ఇది, ఈ పదవి నాకు బెమ్మందంటే పదవి వాళ్ళకి మామూలుగా ఒక కడారు నాయుడు గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇలా మా ఊళ్ళో ఎలాగ ఉందంటే ఎలా తీసుకుంటారని వాళ్ళతో కూడా మనం సలహా తీసుకోవాలి.
30 తారీఖుని మనం ఏ విధంగా సత్కరించాలి, ఏ విధంగా ఘనంగా స్వాగతం పలకాలన్నది ఆ రోజు నిర్ణయం తీసుకుందాం. అలాగే పూలు అనే కార్యక్రమం ఆయన నిషేధించారని అంటున్నారు. మరి పూలు బొకేలు తీసుకోకపోతే ఏ విధంగా స్వాగతం పలకాలన్నది కూడా మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించి ఆ 30 తారీఖు ప్రిపేర్ అయితే మనందరం ఆ రోజే డిసైడ్ చేసుకుందాం. బెలూన్సా? అది బాగానే ఉంది. అంటే పూలైతే వద్దని అన్నారని చెప్తున్నారు కాబట్టి మీరు ఒక్కసారి
ఏంటంటే కూటమికి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారు చేబ్రోలు వచ్చేటప్పటికి చేబ్రోలులో మేమైతే మనం 21 స్థానాలు గెలిచాం కాబట్టి అసెంబ్లీ 21 ట్రాక్టర్లు పెట్టి ప్రతి ట్రాక్టర్కి ఆ నియోజకవర్గం అభ్యర్థి ఫోటో పెట్టి ముందుగా ర్యాలీ పెడదామనే ఉద్దేశంలో మేము ఉన్నాం. మిగతా వాళ్ళు కూడా ఎలా ప్లాన్ చేసుకుంటారనేది వాళ్ళ ఇష్టం. మరి మేమైతే.
కానీ ఏంటంటే ఇప్పుడు జనాలు పోగంటే ఈ ఓటు వేసిన ఏదో ఒకటి అందరూ వస్తారని అందులో సందేహం లేదు. కానీ ముఖ్యంగా జనసేన నాయకుడికి కార్యకర్తలకి గ్రామంలో ప్రాబ్లం ఏంటంటే దాని మీద పెద్దలందరూ కూడా చర్చించాలి. ఏ కార్యక్రమాన్ని మనం ఏం చేయాలన్నా పూర్వం మనం చెల్లించలేదు. అది ఆ దగ్గర చేస్తే కానీ తెలుగుదేశం ఆడవాళ్ళు చేస్తే కానీ జనసేన కార్యకర్తలు ఎక్కడా వినిపించలేదు. ఉదాహరణ మీకు రేపు మన మునుపు చర్చిస్తున్నారు ఒక్కొక్కరు. అలాగే మా గ్రామంలో.
పొంత రోడ్డు అలా పెండింగ్లో ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కమిషనర్ గారు సాయిబాబు గారు అని ఉండేవారు. ఆయనకి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నలుగురు కమిషనర్లు మారారు. మారినా ఎవరో సరే ఆ రోడ్డుకి తెరం తీసుకురాలేదు. నిన్న కాక మొన్న 4 రోజుల బట్టి నుంచి వరుసగా మన పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక కమిషనర్ గారు ఈ రోడ్డు చెత్త ఉందండి, మీరేం చెయ్యొద్దు.
తీసుకెళ్తారని కూడా ఆశిస్తున్నాను. ఈ విధంగా కాకుండా ప్రతి ఒక్కరు వారి వారి కార్యక్రమాలు ఏవో సొంతంగా చేసుకోవడం కూడా చిన్నబాబు గారు తెలియజేయవలసిందిగా కోరడమైంది. ముఖ్యంగా మనం
బైపాసా లేదా ఊర్లో కానీ, అంటే ఒకవేళ ఊర్లో అయితే కనుక మొత్తం మండలం హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి అంటే ఘనంగా స్వాగతం. ఘనంగా అంటే ఇప్పుడు వచ్చి ఏ మినిస్టర్కి ఏ ముఖ్యమంత్రికి లేనంత ఘనంగా మన మండలం అంతా స్వాగతిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అది ఏ విధంగా అన్నది పెద్దలు మన మాధురి నాయుడు గారు కూడా చెప్తారు.
అందుకేనంటే నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడూ కూడా మన ఇచ్చిన గౌరవం మనకి ఇస్తారు. ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ విజయాన్ని అందిపుచ్చుకోవడానికి కొందరు చూస్తున్నారు. దాని మీద మీరేం వరి అవ్వద్దు. దయచేసి ఏంటంటే ప్రతిదీ కూడా ప్రతి ఊర్లోనూ కూడా ఎవరెవరు ఎలా చేశారన్నీ కూడా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. దయచేసి ఏంటంటే మీరు వేరే విధంగా అనుకోవద్దు. నేను నా రిక్వెస్ట్ ఏంటంటే సార్ 3 రోజులు ఉంటారు. 3 రోజులు కూడా ఒకరోజు ప్రత్యేకంగా కార్యకర్తలు అంటే నాయకుడికి ఆ ఊళ్ళో కార్యకర్తలకి కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరితో మాట్లాడుతారు అంటే.